Hi friends,
hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేనైతే పొద్దుగల టమాటా పచ్చడి అయితే వేసిన. మా ఆయన అయితే ఇప్పుడు దంధకు వెళ్ళి ఇప్పుడు వచ్చేసిండు.
ఇంకా
రెండు కోడిగుడ్లు అయితే తెచ్చిన, ఏంపి కొంచెం అన్నమే అంటే సర్ది అని దుకాణం పోయి కొనుక్కొని వచ్చి ఇప్పుడైతే ఎంపుతానని పోతున్నా వీడియో.
ఫ్రె ఇగో నేను ఇప్పుడే దందకైతే వెళ్ళి వచ్చిన ఫ్రెండ్స్. వచ్చి అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి లక్ష్మి ఏం కూర వండావంటే టమాటా పచ్చడి చేసిన అని చెప్పింది. అందులోకైనా రెండు కొడుగులు తీసుకొచ్చి రెండు ఉల్లిగడ్డలు కోసి ఎంపు అంటే సరిదే అని రెండు కొడుగులు తీసుకొచ్చింది దుకాణాలకు. ఇప్పుడు లక్ష్మి అయితే రెండు కొడుగులు అయితే ఎంపుతుందట. మరి ఎట్లా ఎంపుతుందో చూద్దాం. ఉట్టి పచ్చడి వేసుకుని తింటే మంచిగా అనిపించదు కదా ఫ్రెండ్స్, అందుకని నేను కొడుగులను ఎంపుకొని దాంట్లో కాంబినేషన్గా దాంట్లో కాంబినేషన్గా ఈ కోడిగుడ్ల వేపుడు వేసుకుని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుందని అట్లా చేయమని చెప్పిన లక్ష్మిని. ఇక నా కోసం చేస్తాను లక్ష్మి అయితే. ఫ్రెండ్స్ ఇగో లక్ష్మి అయితే కోడిగుడ్లు అయితే సారీ ఉల్లిగడ్డ దగ్గర వస్తుంది. ఉల్లిగడ్డ కోసిన తర్వాత ఇగో ఈ రెండు కోడిగుడ్లు అయితే ఎంపుతుందట. మరి దుకాణం వెళ్ళి ఇగో రెండు కోడిగుడ్లు తీసుకొచ్చింది లక్ష్మి. ఇగో టమాటా పచ్చడి చూడండి ఎలా ఉందో. ఈ టమాటా పచ్చడిలోకి ఈ కోడిగుడ్లు వేసుకుని ఎంపుకొని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుందని. ఇగో ఫ్రెండ్స్ గంజు అయితే పెట్టేసింది, చిన్న గంజు. కొద్దిగా ఆయిల్ అయితే పోస్తుంది. వేసే చాలు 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 చాలు. Okay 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 friends ఇగో లక్ష్మి అయితే ఉల్లిగడ్డలు అయితే ఎంపుతాను ఫస్ట్. ఎంపిన తర్వాత కోడిగుడ్లు అయితే పోస్తుందట. కలిపి కొద్దిగా ఉప్పు అయితే వేసింది ఫ్రెండ్స్. రెండు కోడిగుడ్లు అయితే గ్లాసులు అయితే పోస్తుంది. ఈ కోడిగుడ్లు ఎలా పోసినాక ఫ్రెండ్స్ అందులో పోసింది కదా ఇప్పుడు లక్ష్మి. ఇది కొద్దిగా కారపొడి కూడా వెళ్తుంది మీద. చాలే కలుపుతావు ఇప్పుడు. ఒకటి ఆమ్లెట్కి వేసి ఇటు అటు దొబ్బితే కదా. ఫ్రెండ్స్ మనకైతే కోడిగుడ్ల వేంపుడు అయితే అయిపోయినట్టే, రెండు కోడిగుడ్లు. ఫ్రెండ్స్ నాకైతే ఇగో లక్ష్మి అయితే అన్నం అయితే వడ్డిస్తుంది. పొద్దున్న నుంచి నేనైతే అన్నం అయితే తినలేదు ఫ్రెండ్స్, టిఫిన్ కూడా చేయలేదు, సరిపోతులే టిఫిన్ కూడా చేయలేదు. డైరెక్ట్ ఇంటికి వచ్చినాకనే అన్నం అయితే తింటాను. ఇప్పుడు టైం అయితే టైం అయితే రెండు అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు టైం రెండు గంటలకైతే ఇక ఫస్ట్ భోజనం అయితే అవుతుంది. పొద్దున చాయ్ తాగైతే పోయిన తనకైతే వేడి వేడిగా పచ్చడి కూడా వేసింది లక్ష్మి చూడండి ఫ్రెండ్స్. సదా సదా అంత అవసరం పచ్చడి వేసుకో అన్న, కొన్ని ఉంచుకో, తినాను ఒక్కనికి వేస్తావా? అవి వేసుకోను. ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు అన్నమే తింటానా. ఈ పచ్చడిలోకి ఇట్లా కోడిగుడ్లో వేపుడు వేసుకుంటే చాలా టేస్టీగా అవుతుంది ఫ్రెండ్స్. మంచిగా పుల్ల పుల్ల కమ్మగా ఉంటుంది లక్ష్మి అయితే పచ్చడి. ఎందుకంటే మూడు రోజుల పన్న నాన్ వెజ్ తిని తిని బోర్ కొట్టేసింది ఫ్రెండ్స్. అందుకనే ఈ పచ్చడి ఈ కోడిగుడ్లు ఎప్పుడైతే చేసాం అనమాట. ఆ నాన్ వెజ్ తిని తిని తింటే అంటే తినేటప్పుడు మస్తు అనిపిస్తుంది అనమాట, అంత టేస్టీగా అనిపిస్తుంది.